అమ్మా ఎట్లున్నారు అంటూ కూలీలతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్న సీఎం హైదరాబాద్లోని ఓ పార్కులో పరిశీలన. జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్లో జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో నిర్మాణంలో ఉన్న పార్కు పనులను సీఎం రేవంత్ రెడ్డి శుక్రవారం సాయంత్రం ఆకస్మికంగా తనిఖీ చేశారు. తనిఖీ చేస్తే చేయని పలు వివాహ శుభకార్యాలకు హాజరై తిరిగి వస్తున్న సందర్భంలో ఆయన కాన్వాయిని ఆపి నిర్మాణ స్థలం వద్దకు వెళ్లి పనులను పరిశీలించారు. పూర్తిగా చెత్త చెత్తాచెదారంతో నిండి కబ్జాకు గురయ్యే అవకాశం ఉన్న ఈ ప్రభుత్వ స్థలాన్ని పార్క్గా అభివృద్ధి చేయాలని గతంలో సీఎం రేవంత్ రెడ్డి జీహెచ్ఎంసీ అధికారులను ఆదేశించిన సంగతి తెలిసిందే. ఆయన ఆదేశాల మేరకు ప్రారంభమైన నిర్మాణ పనులు ప్రస్తుతం తుది దశకు చేరుకున్నాయంటూ కూలీలతో మాట్లాడి సమస్యలు తెలుసుకుంటారు. నేనేమంటా ఉన్నా, ఇక్కడ చూడుర్రి, ఈ ఈ అవ్వ జిహెచ్ఎంసీ ఆ వర్క్స్ ఏవైతే ఉన్నాయో ఆ కాంట్రాక్ట్ పని చేయడానికి వచ్చినటువంటి కూలీ, అంటే ప్రభుత్వంలో పనిచేయడానికి వచ్చినటువంటి కూలీ. పైగా ఆమె నెల నెల నెలకో లేకపోతే రోజుకో వేతనం తీసుకుంటుంది, ఆ జీతం పడతా, ఆమె కూలీ పడుతుంది. ఈమె దగ్గరికి వెళ్తే ఏం చెప్తుంది ఆమె? సార్ బ్రహ్మాండంగా ఉంది సార్ మన పరిపాలన, మీరు సూపర్ సార్, మీరు లేకపోతే ఇట్లుండే సార్ అట్లుండే సార్ అని చెప్తుంది ఆమె. ఆమెకి ఏమక్కరా? ఆమె ఏమన్నా ఆడ ఇట్లా ఉంది సార్ ప్రాబ్లం అట్లుందని సమస్యలు చెప్తుందా? ఆమె అక్కడ జరిగే పని గురించి మాట్లాడుతుంది, లేదా అక్కడ జరిగే ఇష్యూస్ గురించి ఏమైనా ఉంటే చెప్పమంటే చెప్తుంది. కానీ ఇక్కడ ఆమె అందులో పని చేసుకుంటా వాళ్ళ డబ్బులు తీసుకుంటా ఆమె బయట విషయాలు చెప్పదు కదా. ఈ కూలీని అడిగే బదులు ఉపాధి హామీ కూలీని అడిగితే తెలుస్తుంది గ్రామాలలో, లేదా ఇంకా రైతు కూలీలను అడిగితే చెప్తారు. మీరు ఇస్తా అన్న కౌలు రైతులకి మరి పన్నెండు వేల రూపాయలు ఇవ్వకపోతే వాళ్ళు అడుగుతారు మిమ్మల్ని, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే చెప్తారు, ఏమై సార్ ఆ రైతు బంధు ఇస్తామంటారు, ఆ రైతు బంధు వాళ్ళకి ఇచ్చినప్పుడు మాకేమి ఇస్తారంటే మీకు కౌలు రైతులకు కూడా రైతు బంధు ఇస్తామంటారు, వీళ్ళకు బంద్ అంటారు, వాళ్ళకు బంద్ అంటారు, అందరికి బంద్ పెడతారు అని చెప్పి ఆ కూలీలు మాట్లాడతారు. అందరికీ బంధు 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 అని పెడతామని చెప్పి అన్ని బంధు పెట్టి కూర్చున్నారు కదా అని చెప్పి వాళ్ళు అడిగేటోళ్ళు. ఇందిరమ్మ ఇండ్లు రానోళ్ళు అడిగేటోళ్ళు, రేషన్ కార్డులు ఎవరికైతే ఇంకా రాలేవో వాళ్ళు అడిగేటోళ్ళు. మీరు ఇచ్చిన హామీలు ఇంకా నెరవేరినప్పుడు ఈ రెండు వందల యూనిట్ల లోపు గృహజ్యోతి రాని వాళ్ళు అడిగేటోళ్ళు. అది బయట ప్రజలను అడిగితే, గిక్కడ అడిగితే ఏం తెలుస్తుందా? ఇంకా నయం మీ కార్యకర్తలను అడిగితే అయిపోతుంది. వీళ్ళకంటే మీరు మీ ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి కూలీలని ఇట్లా అడుగుతున్నావు. కానీ నేనేమంటా ఉన్నా, ఒకవేళ మీ కార్యకర్తలను పిలుచుకొని అడిగితే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుండే. వాళ్ళైతే ఇక మొత్తం డప్పు కొట్టేటోళ్ళు, డబ్బా కొట్టేటోళ్ళు, సార్ సూపర్ సార్, మీ లెక్క లేనే లేదు సార్ ఎవరు ఇప్పటిదాకా అసలు అని చెప్పి చెప్పేటోళ్ళు. గ్రామాలలో పోయి అడిగితే తెలుస్తుంది. ఇట్లా ఏదన్నా ఒక ఊరు సెలెక్ట్ చేసుకో, మీ ఊర్లో అయితే నీకు లేదు పతార లేదు, నేను అడిగేటోళ్ళు లేడు, నేను దేకేటోళ్ళు లేడు, ఎందుకంటే ఆడ పట్టించుకుంటలేరు లేరట, ఆడనే తిక్కలు ఉన్నారు వాళ్ళు. మా దగ్గరే జరగలేదు రుణమాఫీ అవి మాకే కనబడతలేడు మా సార్ అని తిడతా ఉన్నారు. సార్ అని పెద్ద మాట, చాలా చిన్న మాటలు మాట్లాడతారు ఆడ. అయితే ఇక్కడ ఏదన్నా ఒక జిల్లాని సెలెక్ట్ చేసుకొని, వరంగలో లేకపోతే నిజామాబాదో లేకపోతే ఏ మెదక్కో మహబూబ్ నగరో సెలెక్ట్ చేసుకొని ఓ మండలంలోకి వెళ్ళి ఓ గ్రామంలో రసబండ కాడికి పోయి కూర్చొని అప్పుడు పిలిస్తే అడిగితే చెప్తారు వాళ్ళు అసలైన కూలీలని. వీళ్ళు కూలీలు కాదంటలేను, కానీ వీళ్ళు వర్క్ చేయడానికి వచ్చిన కూలీలు అక్కడ ప్రభుత్వం నుంచి డబ్బులు వస్తున్నాయి కాబట్టి వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళు కాంట్రాక్టర్ దగ్గర డబ్బులు తీసుకొని పనిచేస్తారు కాబట్టి అక్కడ చెప్పడానికి ఆస్కారం ఉండదు. చెప్తే రేపు పొద్దుగల పని దొరకదు మళ్ళీ వీళ్ళకి. కానీ అసలైన రైతు కూలీలను అడిగితే నీకు ఇవాళ నీ ప్రభుత్వం పనితీరేందో చెప్తారు. నువ్వు గాలను అడగకుండా గీలను అడిగిన దాన్ని గొప్పగా అమ్మా పనులు ఎట్లున్నాయి, ఎట్లా నడుస్తున్నారు, ఎట్లున్నారు అని చెప్పి గీలను అడుగుతా ఉన్నారు కదా. ఈ క్షేమం ఏదో ఈ సంక్షేమం ఏదో అడగాల్సింది గ్రామాలల్లో. మొదలు వాళ్ళని అడుగు, నువ్వు వాళ్ళని విడిచిపెట్టి ఈడ ఈడ పని చేయనీకి వచ్చిన వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం చెప్తారు? బ్రహ్మాండంగా ఉందని చెప్తారు.